గైస్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీకు భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గరలో వారాహి ఎయిర్పోర్ట్ రెసిడెన్సీ అనే లేఅవుట్ అయితే చూపించబోతున్నాను. సో మీ అందరికీ తెలిసిందే, భోగాపురం ఎయిర్పోర్ట్ ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మొత్తం ఆంధ్రాకే. ఇది మనకి నెక్స్ట్ మార్చ్ కల్లా ఫస్ట్ ఫ్లైట్ కూడా దిగబోయేది. పక్కనే అంటే 4 కిలోమీటర్స్ రేడియస్లోనే ఈ లేఅవుట్ అయితే మీకు ప్రొవైడ్ చేశారు వీళ్ళు, ఓకేనా? 4 కిలోమీటర్స్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే బీచ్ అండి, ముఖం బీచ్. దీనికి 1.5 kilometres radius, just 1.5 kilometre radius Mukkam beach. ఈ లేఅవుట్ పక్కనే మీకు సాఫ్ట్వేర్ సిటీ అంటే మిరాకిల్ సాఫ్ట్వేర్ సిటీ ఉంది. అంతేకాకుండా మిరాకిల్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది. ఇది చుట్టుపక్కల ఎట్లా ఉంటుందంటే మీకు ఇటు వైజాగ్, భీమిలి అండ్ విజయనగరం ఇలా ఎటు చూసుకున్నా శ్రీకాకుళం హైవే కానీ ఏది చూసినా మీకు పక్క పక్కనే. అందుకే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ప్లాన్డ్గాన ఈ అన్ని సిటీలకి మధ్యలోనే పర్ఫెక్ట్గాన వీళ్ళు పెట్టారు. ఏది చూసినా 1 అవర్ రేడియస్లోనే వెళ్ళిపోవచ్చు. విజయనగరం అయితే ఇంక చెప్పవసరం లేదు, మహా అయితే ఒక 30 మినిట్స్ అండ్ వైజాగ్ ఒక 30 మినిట్స్, ఓకేనా? సో ఇలాంటి లేఅవుట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా చాలా ప్రాఫిటబుల్ అండి. ఇందులో మనకి ఏంటంటే 90% లోన్, మెయిన్ ఇంపార్టెంట్ 90% లోన్ అండి. అండ్ మీ సిబిల్స్ అన్నీ బాగుంటే అండ్ మ్యాక్సిమం 90 వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది clear layout, clear title layouts అనేవి 40 ఫీట్ రోడ్స్ తోటి కంప్లీట్లీ ఫుట్పాత్స్ అన్నిటితోటి డెవలప్ చేస్తారు. ఇందులో మనకి పార్క్స్ ఉంటాయి. అండ్ దీనికి పక్కన ఇంజనీరింగ్ కాలేజెస్ అని చెప్పాను కదా, engineering college, Oakridge international school, Raj Pulwama junction, main junction Y junction ఒకటి ఉంటుంది హైవేకి ఆనుకుని. ఆ హైవేకి ఆనుకునే జంక్షన్ నుంచి మహా అయితే 3.5 to 4 kilometre radius మాత్రమే ఉంటుందండి. చూడండి, కంప్లీట్లీ డెవలప్డ్ అండి. మీరు చూస్తే అర్థమైపోతుంది ఈ లేఅవుట్ ఎలా డెవలప్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కనే అని చెప్తున్నాను కదా. సో ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయండి. బుద్ధుడి విగ్రహం కూడా మీకు ఇక్కడ 24 ఫీట్ బుద్ధుడి విగ్రహం ఇచ్చారు, ఓకేనా? ప్రతి దాంట్లోని చిల్డ్రన్స్ పార్క్ నుంచి మీకు ప్లేయింగ్ అంటే ప్లేయింగ్ ఒక సపరేట్, అంటే పెద్దవాళ్ళు ఒక వాలీబాల్ కానీ షటిల్ కానీ ఇలా బ్యాడ్మింటన్ ఆడుకోవాలనుకున్న వాళ్ళకి ఒక సైడ్ నుంచి, అండ్ ఇంకొక పార్క్ అనేది చిల్డ్రన్స్కి, దేనికి దానికి సపరేట్గా వీళ్ళు ఇచ్చారు. ఇందులో మనకి దగ్గర దగ్గర 1 2 3 4 5 ఫేసెస్ అయితే ఉన్నాయండి. ఇందులో ఆల్రెడీ ఫేస్ 1 ఇదంతా phase 1 completely developed, 40 feet roads తోటి drainage system, underground drainage system and 24 hours power supply అండి. Main important 24 hours power supply, ఓకేనా? సో చూసారు కదా, ఇక్కడ ఏంటంటే మీకు ఎప్పుడైనా ఉడా లేఅవుట్లో తీసుకున్నప్పుడు మీకు ఏ ఇబ్బంది ఉండదండి. రేపు పొద్దున్న ప్లాన్లకు వెళ్ళినప్పుడు వీటికి వెళ్ళినప్పుడు మనీ చాలా తగ్గిపోతుంది. అదే పంచాయతీలో తీసుకున్నప్పుడు మీకు కొంచెం ఎక్కువ పడుతుంది. అదే ఉడా అనుకోండి, వీళ్ళు అన్నీ కట్టేసే తెస్తారు. చూడండి, పైనుంచి డ్రోన్ వ్యూ చూపిస్తున్నాను, వీళ్ళు అన్నీ కట్టేసే తెచ్చేస్తారు. ఇదంతా ఫేజ్ 3, ఫేజ్ 4, ఫేజ్ 5 అలా డెవలప్ చేస్తున్నారు, చూపిస్తాను. ఇది చూసారా బీచ్ ఇది 1.5 కిలోమీటర్స్ రేడియస్ అక్కడ నుంచి మీకు ఎగ్జాక్ట్గా 1.5. మీరు సరదాగా ఈవినింగ్ పూటలో సైకిల్ వేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు, ఓకేనా? అండ్ ఈ లేఅవుట్ అనేది మనకి ముంజేరు విలేజ్కి ఆనుకునే రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకొని ఉంటుందండి. ఇంకా మీకు పక్కన ఇల్లు లేవు అవి లేవు అనుకోకూడదు, పక్కన ఆనుకునే విలేజ్, పెద్ద విలేజ్ అయితే ఉంటుంది, ఓకేనా? సో ఇక్కడ నుంచి మీకు ముఖం బీచ్ 1.5 అని చెప్పాను. చుట్టూ ఇంజనీరింగ్ కాలేజ్, ఆనందపురం కూడా 10 నిమిషాల జంక్షనే.
10 నుంచి ఒక 15 నిమిషాలు మాత్రమే ఆనందపురం హైవేకి తగిలితే 15 నిమిషాల్లో మీరు వెళ్ళిపోవచ్చు. అన్నీ ఇంకా ఇంటర్నేషనల్ స్కూల్స్ నుంచి ఇంజనీరింగ్ కాలేజెస్ వరకు అన్నీ పక్క పక్కనే ఉంటాయి. అండ్ మీరు వైజాగ్ వెళ్ళాలన్నా, శ్రీకాకుళం వెళ్ళాలన్నా, ఇటు భీమిలి బీచ్కి వెళ్ళాలన్నా ఎలాగైనా పక్క పక్కనే. ఇంకా బీచ్ ఎందుకు, మీకు ఇక్కడ దీని పక్కనే 1.5 కిలోమీటర్ రేడియస్లోనే ఒక బీచ్ ఉందని చెప్పాను కదా, ఓకేనా. సో ఇంకా డీటెయిల్స్ కావాలంటే పైన మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కనుక్కోవచ్చు, కాల్ చేయొచ్చు. మీరు ప్రతి డీటెయిల్స్ వాళ్ళని అడగొచ్చు. అడిగి మీరు సో ప్రైజింగ్ కానీ ఏవైనా వాళ్ళని అడగండి. నన్ను అడిగితే నేను చెప్పట్లేదు కదా, వాళ్ళు కూడా నాకు చెప్పలేదు. సో మీరు వాళ్ళని అడిగి మీరు అన్నీ మాట్లాడుకోవచ్చు, ఓకేనా. పై నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది, ఎత్తకపోతే ఇంకో రోజు ఎత్తుతారు, ఓకేనా. అండ్ గైస్, ఇప్పుడు నేను మీకు మన లేఅవుట్ యొక్క నైట్ వ్యూ అయితే చూపించబోతున్నాను. సో నైట్ ఈ లేఅవుట్ ఎట్లా ఉంటుందో లైట్స్ తోటి ఒకసారి చూడండి. చూడండి, ఇక్కడ మనం విజిట్స్ కూడా నైట్ పెట్టాం ఆ రోజు, ఒక వ్యూ అనేది అందరికీ వస్తుందని. పవర్ సప్లై చూశారు కదా, 24 అవర్స్ పవర్ సప్లై అని చెప్పాను కదా. మీకు పోల్స్ నుంచి అన్నిటికీ స్ట్రీట్ లైట్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారండి. పార్కులకు కూడా లైట్లు అన్నీ ప్రొవైడ్ చేస్తారు. మేము కావాలనే ఒక విజిట్ అయితే పెడితే ఎలా ఉంటుందని వీళ్ళందరినీ తీసుకొని వచ్చాము. చూడండి, నైట్ కూడా మంచి స్పందన అయితే వచ్చిందండి. ఎందుకంటే భోగాపురంకి 4 కిలోమీటర్ల దగ్గరలోనే కాబట్టి అందరూ బాగా రెస్పాండ్ అయ్యారు, చాలామంది బుక్ చేసుకున్నారు కూడా. చెప్తున్నాను కదా, ఇలాంటి ప్లేస్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు గూగుల్ డేటా సెంటర్ అనేది 40 మినిట్స్ అండి, తర్లువాడు ఇచ్చారు. అంటే ఆనందపురం దాటాక తర్లువాడండి. అండ్ ఇంకొకటి దీని నుంచే భోగాపురం నుంచి ఇంకొక 4 లైన్ అయితే ఎక్కడికి వస్తుందంటే మీకు సింహాచలం అడివరం జంక్షన్కి అక్కడ ఒక 126 ఎకరాలు ఇచ్చారు. అక్కడికి 1 hour to 50 minutes పడుతుందండి, ఓకేనా. సో ఇలా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని భోగాపురం ఎయిర్పోర్ట్ పక్కన ఇలాంటి వాటిల్లోని ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టుకోండి గైస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. డీటెయిల్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా. Thank you for supporting with 20K subscribers. Thank you.